చాలామందిలో ఒక ప్రశ్న మదిని తొలుస్తూ ఉంటుంది. ఒక వ్యక్తికి ఒకే అంశం మీద దీర్ఘకాలం కాన్సన్ట్రేషన్, ఫోకస్ ఎలా ఉంటుంది? కొంతమందిని చూస్తే సంవత్సరాల తరబడి ఒక పని కోసం అదే పనిగా కష్టపడుతూ ఉంటారు. అంత ఫోకస్ ఎలా వస్తుంది? అంత ఓపిక ఎలా వస్తుంది? మీరు ఎలా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయగలుగుతున్నారు? ఇట్లాంటి ప్రశ్నలు చాలామందిలో వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక అంశంలో కష్టపడుతుంటారు. కానీ ఒక కష్టమైన టైంలో, ఒక సవాలు ఎదురైన పరిస్థితిలో వెంటనే దానిలోంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మహేందర్ సింగ్ ధోనీని మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ధోని ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒత్తిడి పరిస్థితిలో చాలా ప్రశాంతంగా కేవలం ఆట మీదే ఫోకస్ చేస్తాడంట. ఆడటం ఎంత ఇంపార్టెంటు, ఆట 100% ఫోకస్గా ఆడటం ఎంత ఇంపార్టెంటో ఆలోచిస్తాడు. కానీ ఆ గేమ్లో ఆ టైంలో స్పాంటేనియస్గా వచ్చిన ఒత్తిడి కానీ, ప్రాబ్లమ్స్ కానీ, టెన్షన్ కానీ, యాంగ్జైటీ కానీ తలంచుడంట. చాలామంది ప్లేయర్స్కి ధోని అంటే ఈ విషయంలో పెద్ద ఇన్స్పిరేషన్ అనమాట. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సిచ్యువేషన్ని చాలా కామ్గా, కూల్గా కేవలం తన లక్ష్యం కోసం హ్యాండిల్ చేస్తూ ఉంటాడు. కొంతమంది మనం చూస్తుంటాం, ఒక పని చేసినా, ఒకటి అచీవ్ చేసినా, ఒకటి సాధించాలన్నా చాలా కాలం పాటు ఒకటే పని మీద కూర్చుంటారు. అసలు అంత తపన ఎక్కడి నుంచి వస్తుంది, అంత కస ఎక్కడి నుంచి వస్తుంది? దానికి మొదటిది దాని మీద ఎలా అయినా సాధించాలి అని వాళ్ళు దృఢంగా ఒక నిశ్చయం చేసుకుని ఉంటారు. రెండోది, వాళ్ళ టైం మొత్తం దానికోసమే పెట్టుంటారు. మూడోది, దాని వెనకాల వాళ్ళని బాగా తట్టిన పెద్ద కథ కానీ, వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక కష్ట సమయం కానీ, ఎవరన్నా వాళ్ళని బాధపెట్టిన అంశం కానీ, లేకపోతే ఎవరి వలన స్ఫూర్తి పొందిన అంశం కానీ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఎందుకు ఈ టార్గెట్ పెట్టుకున్నాం, ఎందుకు ఇది సాధించాలనుకున్నాం అని ఆలోచించినప్పుడు ఏదో ఒక అంశం మన మనసు లోతుల్లో లోపల మనల్ని తడుముతూ మనల్ని కొడుతూ ఉంటుంది. అందుకే మనం నిద్రలో కూడా సడన్గా లేచి కూర్చుంటాం.
అప్పుడప్పుడు మనకి మన లక్ష్యాలు గుర్తొస్తూ ఉంటాయి. అండ్ ఎప్పుడు కూడా మనం ఇంకా ముందుకు పరిగెత్తాలని ఆలోచిస్తూ ఉంటాం. అంటే ప్రతి మనిషికి ఒక యూనిక్ నేచర్ ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, లేదా ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఒక అనుభవం ఉంటుంది. ఆ అనుభవంలో చిన్నప్పుడు లేదా పెద్ద అయిన తర్వాత అంతర్లీనంగా మన మనసులో ఒక కసి రగులుతూ ఉంటుంది అనమాట. ఆ కసిలోంచి పుట్టిందే మన లక్ష్యం. ఆ కసిలోంచి పుట్టిన లక్ష్యాన్ని మనం ఛేదించుకుంటూ వెళ్లకుండా ఉంటే గనక మనం కాలగర్భంలో కలిసిపోతాం. కాబట్టి మనకి ఎందుకు సాధించాలని తపన వచ్చింది, అసలు ఏ కారణం చేత మనం ఏదైనా ఒక విజేతలు అవ్వాలని అనుకుంటున్నాం, లేదా ఏ కారణం చేత మనం పోరాడాలని అనుకుంటున్నాం, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఒక్కసారి దాని విషయంలో స్పష్టంగా ఉండండి. అప్పుడు ఖచ్చితంగా మీ మోటివేషన్ కోల్పోరు. ఎవరో వచ్చి ప్రతిరోజు మనల్ని నువ్వు సాధించు సాధించని తట్టలేపరు. అసలు మనం ఎందుకు ఇక్కడ ఉన్నాం, మనం ఎందుకు ఒకటి ఎంచుకున్నాం, అసలు ఏంటిది అని ఒకసారి ప్రశ్న చేసుకోండి. మనం ఎందుకు ఈ ఫీల్డ్లోకి వచ్చాం, ఎందుకు ఈ దారిన పయనిస్తున్నామని సమాధానం మీలోనే ఉంది. ఎవరి కోసమో ఎందుకోసమో ఎత్తుక్కోకండి. ఈ మనసులో ఉన్న గాయాల్ని కానీ, అనుభవాలను కానీ, లక్ష్యాన్ని కానీ, లేదా ఏదైనా ఒక టార్గెట్. చాలాసార్లు మనకి నేను కనుక ఆఫీసర్ని అయితే ఈ సిస్టమ్ మార్చేస్తాను, నేను కనుక అధికారిని అయితే ప్రజలకు మంచి చేస్తాను, ఇలా చాలాసార్లు మన మనసులో అంతర్లీనంగా అనుకుని ఉంటాం. అవన్నీ తెలియకుండా మన మనసులో పొరలు పొరగా ఏర్పడి స్లోగా మనకి ఇది సాధించాలని తపన ఎక్కువ అవుద్ది. ఒక చోట కూర్చుని ఆలోచించి రాసుకోండి, అసలు మీరు ఎందుకు ఈ ఫలానా లక్ష్యం పెట్టుకున్నారు, దానిలో ఏంటి కారణం, దాని వెనకాల దానికి ఏమేమి అడ్డంకులు వస్తున్నాయి, ఎవరెవరు దానికి అడ్డుగానే ఉన్నారు, లేదా మీ మనసులో ఏమేమి ఆలోచనలు మిమ్మల్ని కిందకి లాగేస్తున్నాయి, ఇవన్నీ రాసుకుని స్లో స్లోగా వాటిపైన వర్క్ చేయండి. ఏవైతే పాజిటివ్స్ ఉన్నాయో వాటిని ప్రమోట్ చేసుకోండి, ఏవైతే నెగిటివ్స్ ఉన్నాయో నెమ్మదిగా మన మనసులోంచి వాటిని తుడిచేయండి. మన బ్రెయిన్కి ఒక కెపాసిటీ ఉంది. ఒక చిన్న టెక్నిక్, ఇది నేను కూడా పాటిస్తాను, దాని పేరు ఆటో సజెషన్స్. ఆటో సజెషన్స్ అంటే నెమ్మదిగా మనం నిద్రలేసినప్పుడు, రాత్రి నిద్రపోయేటప్పుడు, ఈ రోజున నేను సంతోషంగా ఉందాం అనుకుంటున్నాను, ఈ రోజున నేను ఈ పనులన్నీ పూర్తి చేసి పడుకుందాం అనుకుంటున్నాను, ఈ రోజున నెగిటివ్ థాట్స్ అసలు ఆలోచించను, ఈరోజు 24 గంటల్లో నేను ఏమేం చేయాలనుకుంటున్నానో అవి చేసేదాకా వేరే థాట్ నా మనసులోకి రానివ్వను. అలా మనకు మనం అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉండాలి. దాన్నే ఆటో సజెషన్స్ అంటారు. మన బ్రెయిన్లో నెగిటివ్ థాట్స్ కూడా వస్తాయి, కానీ వాటిని కంట్రోల్ చేసుకుని పాజిటివిటీ వైపు, కష్టం వైపు వెళ్ళాలి. అండ్ రెండోది హార్డ్ వర్క్ అంటాం.
ఇది హార్డ్ వర్క్ అంటే సివిల్ సర్వీసెస్ కానీ లేదా ఏ పనైనా సరే హార్డ్ అనే పదాన్ని పక్కన పెట్టేయండి. Working towards our goal, working towards our focus. అది మన గోల్, మన ఫోకస్, అది ఏదైనా కావచ్చు. అది ఏ ఫీల్డ్ అయినా సరే ఒక వర్క్ చేసామంటే అడుగడుగునా దాని గురించి ఆలోచిస్తూ ముందుకెళ్తే ఎవరికైనా సక్సెస్ వచ్చింది. మీరు ఎవరినైనా చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ చాలామంది ఊరికే ఈజీగా గెలిచేస్తాం అనుకుంటారు, అలా గెలవరు. దాని వెనకాల ప్రతి ఒక్కరికి పెద్ద అనుభవం, పెద్ద కథ, చాలా మాటలు, చాలా కడగళ్ళు ఉంటాయి. ఆ తర్వాతే ఆ సక్సెస్ యొక్క తీపి రుచి అనేది మనకు తెలుస్తుంది.